మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఆయన మహాకనికరం చేత మనం జీవిస్తున్నాం. ప్రతిరోజు తన వాక్యం ద్వారా దేవుడు మనల్ని దర్శించి నాకు, నాతో పాటు మీకు క్షేమాన్ని కలుగజేస్తూ ఆత్మయందు ఆనందించే కృపిస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునగాక. మన కుటుంబాల్లో చాలాసార్లు బాధపడుతూ ఉంటాం. ఎక్కువ భాగం తిండి లేదనో, బట్ట లేదనో, తగిన వసతి లేదనో బాధపడేవాడు కొద్దిమందే, కానీ ఎక్కువ మంది మా ఇంట్లో మాట కలవటం లేదండి అని బాధపడేవాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని బాధలు తాడుకున్నా ఈ బాధ తాడుకోలేం. ఏదైనా ఒక పని ప్రారంభించి చేయాలి అన్నా అక్కడ ఐక్యత ఉండాలి. కానీ భార్యాభర్తలకు ఐక్యత లేకపోతే కాపురం ఎలా ఉంటుంది? ఒక ఉద్యోగం దగ్గర కానీ, వ్యాపారం దగ్గర కానీ కలిసికట్టుగా చేయాల్సిన పనిలో అందరూ కలవకపోతే, మాట కలవకపోతే వచ్చే సమస్య ఎంత అంత అని చెప్పం. కనుక మనుషులు మాట కలవటం లేదు అంటూ బాధపడుతూ ప్రార్థనా మందిరాలు కూడా విన్నపాలు రాస్తారయ్యా, కుటుంబంలో మాట కలవటం లేదయ్యా, మా కొరకు ప్రార్థించండి అని. నిశ్చయముగా అది బాధాకరమైంది. అయినా దేవుడు చక్కని మాట అంటున్నాడు. అదేమిటో తెలుసా? నీ కన్నీళ్లను చూచిన వాడు, నీ బాధను గమనించిన వాడు, ఇంట్లో మాట కలవక వ్యధ చెందుతున్న ప్రతి వారితో ఆయన ఈ మాట చెబుతున్నాడు. నేను ఆ వాక్యాన్ని చదివి వినిపిస్తాను, మీరు దాన్ని పాటించండి, తప్పనిసరిగా ఆయన కార్యం చేస్తాడు. యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయము 19వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వింటారు. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లుగా వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసము గుండెనిచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టించుదును. నేను ఒక మాట చెబుతున్నాను, వారికి ఏక మనసు కలుగ చేసి వారి యందు నూతనమైన ఆత్మ పుట్టిస్తాను అంటున్నాడు. అంటే ఈ కార్యక్రమం, ఈ వాక్యం వింటుండగా చాలాసార్లు మనం ఐక్యతగా ఉండడానికి ప్రయత్నాలు చేసాం, ప్రయోగాలు చేసాం, పరుగులు తీసాం, ప్రణాళికలు వేసాం. కానీ ఓపిక సన్నగిలింది తప్ప ఫలితం శూన్యంగా ఉంటుంది. కానీ దేవుడే మాట ఇస్తున్నాడు నిన్ను చూచి, ఇక మీదట వారికి అంటే నీ ఇంటి వారికి కానీ, నీ సంఘానికి కానీ, నీ కలిగిన వ్యక్తులకు కానీ, ఉద్యోగ స్థలంలో కానీ వారికి ఏక మనసు నేను కలుగ చేస్తాను. ఎలా కలుగ చేస్తాను అంటే, వాళ్ళలో రాతి గుండె ఉంది.
కఠినమైన మనస్సు, ఆ గుండెను నేను తీసి అక్కడ మాంసపు గుండెని ఇచ్చి, అంటే అర్థం ఏంటి? మాంసపు గుండె మెత్తగాను మృదువుగాను రక్త ప్రసరణ ఎక్కువగా ఉంటుంది. కానీ రాతి గుండె కఠినానికి సంకేతంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, ఆయన కఠినత్వాన్ని తొలగించి ఎంతగా కఠినంగా మూర్ఖంగా ఉన్నా నిన్ను చూసి, నీ ప్రార్థనలు చూసి ఆ గుండెను తొలగిస్తాడు. ఆ కుటుంబ సభ్యుల్లో మెత్తని మరలా అనుభూతిని, మరలా కృప కలిగి ఇంకను ఏక మనసు కలిగి జీవించేట్టుగా ప్రభు చేయబోతా ఉన్నాడు. సహోదరి సహోదరులారా, మీలో ఎంతమంది కన్నీళ్లతో ఏక మనసు లేక మాట కలవక కృషిస్తున్న ఎందుకో దేవుడు మిమ్మల్ని కనికరించే ఈ వాక్కు ద్వారా మాట్లాడుతుండగా ఈ వాక్యం మీద చేయబెట్టి విశ్వసించి మీరు ప్రార్థన చేయండి. ఎప్పుడైతే ఏకమనసు కలుగు చేసి వారి యందు నూతనమైన ఆత్మ అంటాడు. అంటే పాత ఆత్మ కఠినంగాను మూర్ఖంగాను ఎదురు చెప్పడం అన్నీ ఉంటాయి. ఎప్పుడైతే ఆ మనిషిలోని ఆ మార్పును ప్రభు కలుగు చేసి కఠినత్వాన్ని తొలగించి మృదుత్వం ప్రారంభం చేశాడే అనుకో, ఇక నూతనమైన పదాలు, ప్రేమ, ఆప్యాయత, అనుబంధం. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఏమో ఈయనలో ఆ మార్పు వస్తుందని అనుకోను, నా బిడ్డ ఇంత కఠినంగా ఉంటున్నాడు, మారతాడని నేను అనుకోలేను అంటున్నావుగా. ఎందుకో దేవుడు కనికరించి కార్యం చేయబోతుండగా ఇప్పుడైనా ఆయన వైపు తిరిగి ఆయన పాదాలు బట్టి, అయ్యా నీ మాట ప్రకారం మేము నడవటానికి, మా కుటుంబంతో కృపలో సాగడానికి కార్యం జరిగించవా అంటూ ఆయన వైపు తిరిగి చిన్న ప్రార్థన చేయడం మొదలుపెట్టండి. డబ్బు చేయలేనిది, వ్యక్తులు చేయలేని, తెల్ల కాగితం మీద సంతకం చేయలేని పని ఇదిగో ఈ ఒక్క కార్యం దేవుడు చేయగలిగిన వాడు. కనుక ఈ రోజు నుంచి మీకు మాట కలిసి ఐక్యతగా కృపలో సాగేటట్టుగా, ప్రేమలో నిలిచి ఉండేట్టుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు ప్రభు వైపు తిరిగి మీ మనసు ఆయన వైపు తిప్పి ప్రార్థించండి. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ఈ ప్రేమ కొరకు ధన్యవాదాలు. ఐక్యత లేని ఇల్లు అల్లరిగాను, ఏ ఫలితం లేకుండా చీలిపోయిన దారులాగా ఉంటుండగా కనికరించి మేలు చేయండి. మరలా కుటుంబంలో ఐక్యత, సంతోషం పండాలి, కష్టార్జితం మిగలాలి, ఒకే ఆధిపత్యం కింద నడిపించబడాలి. అన్నిటికంటే పిల్లల కొరకు, పెద్దల కొరకు ప్రార్థిస్తుండగా తల్లిదండ్రులకు, పెద్దవారికి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. పిల్లల పరీక్షలు రాస్తున్నారయ్యా, చదువుతున్న వారి కృప అనుగ్రహించండి. వేసవి ప్రవేశిస్తుండగా పిల్లల వివాహాల విషయంలో కూడా కార్యం చేయండి. విడిన కుటుంబాలు కలపబడాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి, అందరికీ రక్షణ కలగాలి. చేస్తున్న పనిలోని హస్తం తోడుగాను మరింత ప్రార్థనా పరిచర్య కృపలో వర్ధిల్లేట్టుగా మెండైన దీవెనలను వాళ్ళ ఆలోచనలు స్థిరపరిచి కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.